లేవండి, ప్రయత్నించండి, ఒక్క అడుగు కూడా వెనక్కి వేయొద్దు. ఎన్ని అడ్డంకులు వచ్చినా అనుకున్నది సాధించే వరకు ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు. పిరికివానిగా మారి మీరు సాధించేదేమీ ఉండదు. ఒక్క అడుగు వెనక్కి వేయడం వల్ల మీరు ఏ విపత్తును తప్పించుకోలేరు. ఇది స్వామి వివేకానంద గారు యువతకి ఇచ్చిన గొప్ప సందేశం. స్వామి వివేకానంద గారు గొప్ప ఆధ్యాత్మికవేత్త. ప్రపంచ పరిస్థితులను ఎదుర్కొని పోరాడి ముందుకు సాగినప్పుడు, వీరోచితంగా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తున్నప్పుడు నీలో ఉన్న అతీత శక్తి బయటకు వస్తుంది. పరిస్థితులను ఎదుర్కోవడానికి ప్రయత్నించడంలో మనవంతు మనం ప్రయత్నం చేయాలి. లోపం ఉన్నది అని భావి.